D7 ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ 138వ సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పుట్లూరి కొండారెడ్డి ఆవిష్కరణ చేయడం జరిగింది. దర్శి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచడం జరిగింది.
కొండారెడ్డి మాట్లాడుతూ రాబోయే రోజుల్లో దర్శి నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని ప్రజలను కోరుతూ దర్శి నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ జెండాని గెలిపించాలి. దర్శి నియోజకవర్గంలో దొనకొండ ప్రాంతాన్ని ఇంట్రెస్ట్ ఏరియాగా మార్చే చదువుకున్న నిరుద్యోగులకు 35,000 మందికి ఉద్యోగాలు కల్పించే అవకాశం కాంగ్రెస్ పార్టీకి కల్పించాలని ప్రజలను కోరుతూ, అలాగే ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు, వెలుగొండ ప్రాజెక్టు మన ప్రాంతంలో ఉన్నటువంటిది, మొగిలిగుండ రిజర్వాయర్ను అనేకమైనటువంటి ప్రాజెక్టులను పూర్తి చేసి సాగునీరు, తాగునీరు అందించే భాగ్యం కాంగ్రెస్ పార్టీకి కల్పించాలని ప్రజలను కోరుతున్నాం. దర్శి నియోజకవర్గంలో అధికార పార్టీ గాని ప్రతిపక్షం పార్టీ గాని ఏ ఒక్కటి అభివృద్ధి చేశారా అని అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీలో రైతు రుణమాఫీ కావచ్చు, ఎస్సీ హెచ్ సప్లై కావచ్చు, బీసీ మైనార్టీలకు 30% అనేక పథకాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది కదా అని మేము అంటున్నాం. అధికార పార్టీని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు చేసిన అభివృద్ధి ఒకటైనా ఉందా అని మేము అడుగుతున్నాం. దర్శి నియోజకవర్గంలో ఒక ఛాన్స్ మాకు ఇవ్వండి అని కోరుతున్నాం. ప్రతి ఇంటికి ఉద్యోగం కల్పిస్తామని తెలియజేస్తూ ప్రజలకు సేవ చేసే భాగ్యం కాంగ్రెస్ పార్టీ కల్పించమని మనవి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో దర్శి మండల అధ్యక్షులు కర్ణ పుల్లారెడ్డి, దర్శి నియోజకవర్గం ఎస్సీసెల్ అధ్యక్షులు సిరిమల్లె పోలీస్, దర్శి నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు కొప్పుల సాయికృష్ణ, బీసీసీఎల్ అధ్యక్షులు Vallapu Shankar, social media chairman Varikonda Guruvaiah, Darsi మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు దాసరి చెన్నకేశవులు, తాళ్లూరు సోషల్ మీడియా అధ్యక్షులు దాసరి రాము, మొల్లమూరు మండల ఎస్సీసెల్ అధ్యక్షులు ప్రభుదాస్, తాళ్లూరు యువజన కాంగ్రెస్ అధ్యక్షులు లోకిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ 138 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మరి దర్శి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ విజయోత్సవానికి దర్శి నియోజకవర్గం తరపున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కృషి చేస్తారని కూడా మనం తెలియజేసుకుంటూ, మరి రేపు 2024 ఎలక్షన్లకి కాంగ్రెస్ పార్టీ దర్శి నియోజకవర్గంలో విజయోత్సవం చేయడం కాక మరి రేపు ఎలక్షన్లో కూడా మనం విజయం సాధించే తీరులో మనం కార్యక్రమాలు కూడా తయారు చేస్తామని కూడా తెలియజేస్తూ, మరి దర్శి నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టే దొనకొండ ఏరియాలోనే ఇండస్ట్రీ ఏరియాగా తయారు చేయటము, మరి 138 కంపెనీలకు రావడం జరుగుతుంది. ఈ యొక్క నియోజకవర్గంలో 35,000 మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించే అవకాశము కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుందని తెలియజేస్తూ, రేపు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ కాబోతుంది. ఆ యొక్క సారాంశాలు కూడా తెలియజేస్తూ ప్రతి ఇంటికి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు చేస్తామని తెలియజేసి, మరి కాంగ్రెస్ పార్టీని విజయోత్సవం చేయాలని కూడా మేము కోరుకుంటూ దర్శి నియోజకవర్గం తరఫున రేపు జరగబోయే ఎలక్షన్కి ఈ యొక్క నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కూడా మరి ఈ యొక్క ఛాన్స్ మాకు ఇవ్వమని ప్రజల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.